धीमहि तन्नः सर्वप्रचोदयात्।
Around the world, the form which continues to shower boundless love and grace on.
బాబా చెప్పిన మాటలే నాకు స్ఫూర్తి. భగవాన్ చెప్పినట్లు పిల్లలకు చిన్నప్పటి నుంచే నైతిక విలువలు నేర్పించాలనేదే నా మార్గం. మనసులో దేవుడు చూశారు భగవాన్. ప్రేమతో ప్రపంచాన్ని గెలిచారు, సేవతో ప్రజలకి దేవుడు అయ్యారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చూపించిన మార్గం అందరూ ఆచరించాలి. కుల, మత, ప్రాంతాల విభేదాలు వద్దు. పేదలకు సాయం చేద్దాం, సత్యం మాట్లాడదాం. ఇదే భగవాన్ కి మన శత జయంతి సందర్భంగా ఇచ్చే ఘన నివాళి. కేంద్ర ప్రభుత్వం భగవాన్ సత్యసాయి పేరుతో ప్రత్యేకంగా వంద రూపాయల కాయిన్, పోస్టల్ స్టాంప్ విడుదల చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆయనకి ఆంధ్ర ప్రజల తరపున, శ్రీ సత్యసాయి భక్తుల తరపున.
ఈ భూమిపై మనకు తెలిసిన, మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ప్రేమ, సేవ, ప్రశాంతత, పరిష్కారానికి బాబా ప్రతిరూపం. Love all, serve all, help ever, hurt never. ఇది సత్యసాయి మనకు చూపించిన దారి. విశ్వశాంతి, విశ్వ సౌభాగ్యం, సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు. భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు, ఆచరించారు, ఫలితం చూపించారు. One religion, that is love. One language, that is heart. One caste, that is humanity. One law, that is duty. One God, that is omnipresent అని చెప్పిన.